Stock broking అనేది వినడానికి ఎంత ఎగ్జైటింగ్గా ఉంటాయో వాటిల్లో అంత రిస్క్ కూడా ఉంటుంది. మనం అప్పుడప్పుడు బిజినెస్ వార్తల్లో చూస్తూ ఉంటాం, ఆన్లైన్ స్కామ్స్లో కోట్లలో అమౌంట్ పోగొట్టుకున్నారు అని. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా db stock broking scam దేశాన్ని ఊపేసింది. ఈ స్కామ్ వర్త్ ఏకంగా ఏడు వేల కోట్లు అవ్వడంతో అందరూ నివ్వెరపోయే పరిస్థితి. అసలు ఏంటి db stock broking scam? ఏడు వేల కోట్లు ఎలా దోచేయగలిగారు? అసలు ఏం జరిగింది? ఎలా జరిగింది? ఫస్ట్ అసలు db stock broking scam అంటే ఏంటి, అది ఎలా జరిగింది అన్నది తెలుసుకుందాం. రెండు వేల పద్దెనిమిదిలో db stock broking యాప్ను స్టార్ట్ చేశాడు దీపాంకర్ బర్మన్. పేరులోనే ఉంది కదా స్టాక్ బ్రోకింగ్ యాప్ అని. వాళ్ళు చేసే మెయిన్ పని ఇన్వెస్టర్స్ను అట్రాక్ట్ చేయడం, వాళ్ళ దగ్గర నుండి భారీ ఎత్తున డబ్బులు తీసుకోవడం. సో ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఏముంది, చాలా సింపుల్. ఇప్పుడు మనం ఏదైనా కొనాలంటే బేసిక్గా ఎలా అట్రాక్ట్ అవుతాం? Amazon Great Indian Festival, Flipkart Big Billion Days వంటి వాటికి ఎందుకంత డిమాండ్? వీటన్నిటికీ ఒకటే ఆన్సర్, డిస్కౌంట్. భారీ డిస్కౌంట్ ఆఫర్ చేయగానే అవసరం ఉన్నా లేకపోయినా వెర్రిగా కొనేస్తుంటారు జనాలు. అది నమ్మకం యొక్క బేసిక్ ఫండా. ఇప్పుడు దీన్నే స్టాక్స్కి అప్లై చేద్దాం. స్టాక్ మార్కెట్ వైపుకి జనాల్ని అట్రాక్ట్ చేయాలి అని అంటే, ఇన్వెస్ట్మెంట్ వైపు ప్రజల్ని ఆకర్షించాలి అని అంటే హై రిటర్న్స్ను ఆశ చూపడమే. అక్కడ డిస్కౌంట్స్ ఇస్తామంటే కొనేస్తారు, ఇక్కడ రిటర్న్స్ ఇస్తామంటే ఇన్వెస్ట్ చేసేస్తారు. మనం జాగ్రత్తగా గమనిస్తే రెండిట్లోనూ అండర్లయింగ్గా ఒకే ఎమోషన్ ఉంది ప్రజల చేత ఆ పని చేయించడానికి, అదే గ్రీడ్. అవును, అత్యాస మనుషుల చేత వింత పనులు చేయిస్తుంది. సరిగ్గా ఈ అత్యాస అనే కాన్సెప్ట్ను క్యాష్ చేసుకుంటారు ఫ్రాడ్స్టర్స్. మన db stock broking సంస్థ కేటుగాడు deepankar barman కూడా అదే చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ కంపెనీ పెట్టిన దీపాంకర్ చాలా తక్కువ సమయంలోనే వేల కొద్ది ఇన్వెస్టర్స్ను ఆకర్షించాడు. ఈ ఫర్మ్ యాన్యువల్గా నూట ఇరవై శాతం రిటర్న్స్ను ప్రామిస్ చేసింది. అలాగే ఆరు నెలల్లో యాభై నాలుగు శాతం రిటర్న్స్ను ఇస్తామని చెప్పింది. మూడు నెలలకు ఇరవై ఏడు శాతం, నెలకు ఎనిమిది శాతం రిటర్న్స్ను ఇస్తామని చెప్పి అందరికీ ఒక స్వీట్ షాక్ ఇచ్చింది. అంత పెద్ద ఎత్తున రిటర్న్స్ వస్తున్నాయి అని అంటే ఎవరు మాత్రం ఎందుకు కామ్గా ఉంటారు? వెంటనే ఇన్వెస్ట్మెంట్లు మొదలయ్యాయి. మొదట్లో అంత బాగానే ఉంది, ఇన్వెస్టర్స్కు అద్భుతమైన రిటర్న్స్ వచ్చాయి కూడా. అలా సాఫీగా కొన్నాళ్ళు సాగిపోయింది. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి కథ అడ్డం తిరగడం మొదలైంది. ఇన్వెస్టర్స్కు డబ్బులు రావడం ఆగిపోయాయి. వాళ్లకు డ్రా చేసుకోవడానికి ఆప్షన్ లేకపోవడంతో కొత్త సందేహాలు మొదలయ్యాయి. క్రమంగా వాళ్ళు మోసపోయామని గుర్తించారు. ఇదంతా పాంజీ స్కీమ్లో భాగమని తేలిపోయింది. అసలు ఏంటి పాంజీ స్కీమ్? దీన్నే పిరమిడ్ స్కీమ్ అని కూడా అంటారు. ఈ పాంజీ స్కీమ్ను చాలా సింపుల్ టర్మ్స్లో అర్థమయ్యేలా చెప్పుకుందాం. ఇప్పుడు ఒక ఎక్స్ అనే వ్యక్తి ఇన్వెస్ట్మెంట్ను ఆఫర్ చేశాడు అనుకుందాం. లక్ష పెడితే నెలకి పదివేలు పెరుగుతుందని చెప్తాడు. వావ్, బ్రిలియంట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని ముగ్గురు జాయిన్ అయ్యారు అనుకుందాం.
ఆ ముగ్గురికి చెప్పినట్లుగా రిటర్న్స్ చూపిస్తాడు. ఆ దెబ్బతో ఆ ముగ్గురు మరో ముగ్గురికి ఇన్వెస్ట్మెంట్ గురించి చెప్తారు. ఆ తర్వాత జాయిన్ అయిన వాళ్ళ దగ్గర నుండి తీసుకున్న ఇన్వెస్ట్మెంట్ను ఫస్ట్ ఇన్వెస్టర్స్కు ఇస్తాడు మన ఎక్స్. అది చూశాక వాళ్లకు అన్ని డబ్బులు వచ్చాయంటే మనకు కూడా రావాల్సిందే అని ఇన్వెస్ట్మెంట్లోకి దిగిపోతాం. అలా కొన్నాళ్ళకి ఆ చైన్లో కొన్ని వందల మంది జాయిన్ అయిపోతారు. పిరమిడ్ చాలా పెద్దగా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిరమిడ్లో బాటమ్ పార్ట్లో ఉన్న వాళ్ళకి రిటర్న్స్ ఆగిపోతాయి. అప్పుడు వస్తుంది అసలు సమస్య అంతా. దీంతో ఆ పిరమిడ్ డామ్ అని కూలిపోతుంది. నెమ్మదిగా అందరికీ రిటర్న్స్ ఆగిపోతాయి. ఎందుకు వచ్చిన గొడవ, విత్డ్రా చేసేసుకుందామని మనం అనుకుంటాం కదా. అప్పటిదాకా హై రిటర్న్స్ అనే మొబ్బులతో కమ్మేసి ఉంటాయి మన కళ్ళు. విత్డ్రా చేసుకోవడానికి రాదు. అప్పుడు మనకి మొబ్బులు విడిపోతాయి. పోయాం మోసం అని అప్పుడే అర్థమవుతుంది మనకి. అప్పుడు అర్థమైనా కూడా నో యూస్. అప్పటికే మన ఎక్స్ మొత్తం సర్దేసి జంపు జలాని అనమాట. ఇప్పుడు db stock broking విషయంలో కూడా అదే జరిగింది. అసలు ఈ ఫర్మ్ అనేది ఎంత ప్రొఫెషనల్గా సెటప్ చేశారంటే హైదరాబాద్, ముంబై, గౌహతి, బెంగళూరు, నల్చరిలలో దీనికి బ్రాంచ్లు ఉన్నాయి. ఈ స్కామ్ ఎలా జరుగుతుంది అన్నది చూసాం కదా. అసలు ఈ స్కామ్ ఎలా బయటపడింది అన్నది కూడా ఒకసారి చూద్దాం. మణికొండ పుష్పాలగూడలో ఉండే ముప్పై ఏడేళ్ల software engineer Panchakshar D B stock బ్రోకింగ్లో పదకొండు లక్షలు ఇన్వెస్ట్ చేశాడు. అద్భుతమైన రిటర్న్స్ వస్తాయని చెప్పినా కానీ మనోడికి ప్రిన్సిపల్ అమౌంట్ కానీ ఇంట్రెస్ట్ కానీ ఏది కూడా పే చేయలేదు. దీంతో డౌట్ వచ్చి పోలీసులను అప్రోచ్ అయ్యాడు. సెప్టెంబర్ ఇరవై మూడున కేసు నమోదైంది. డీబీ స్టాక్ బ్రోకింగ్కు సంబంధించి మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. విశ్వజీత్ సింగ్ అనే వ్యక్తి ఈ కంపెనీలో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది లక్షలను ఇన్వెస్ట్ చేశాడు. కానీ కేవలం పదహారు లక్షల ఇంట్రెస్ట్ పేమెంట్ మాత్రమే అందింది. ప్రిన్సిపల్ అమౌంట్ ఇంకా లాక్ అయ్యే ఉంది. గంటాడి హరీష్ది కూడా ఇదే తీరు. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఏకంగా ఎనభై ఎనిమిది లక్షలను ఇన్వెస్ట్ చేశాడు. అందులో సగం కూడా రాలేదు తనకు. ఇప్పటిదాకా చెప్పుకున్నది కేవలం కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇంకా ఫార్మల్గా నమోదవ్వని కేసులు బోలెడన్నున్నాయి. ఇప్పుడు ఈ విషయం అంతా బయటకు వచ్చాక ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు deepankar barman guwahati ఆఫీస్ను మూసేసి ఆస్ట్రేలియాకు జంప్ అయిపోయాడు. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ db stock broking యాప్కు కేవలం ఇండియా నుండే కాక ఆస్ట్రేలియా నుండి కూడా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. మొత్తంగా చూసుకుంటే ఈ db stock broking వల్ల మొత్తంగా ఇరవై మూడు వేల మంది క్లయింట్స్ ఎఫెక్ట్ అయ్యారు. మొత్తం మీద ఏడు వేల కోట్ల రూపాయలు ఇన్వెస్టర్స్ డబ్బు హాంఫట్. ప్రస్తుతం సైబరాబాద్ పోలీసులు బర్మాన్తో పాటు అతని సహచరులపై నేరారోపణ, నమ్మకద్రోహం, మోసం సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అలాగే బర్మన్ డెర్మాట్ అకౌంట్తో పాటు పన్నెండు బ్యాంక్ అకౌంట్లను బ్లాక్ చేశారు. Telangana protection of depositors of financial establishment యాక్ట్లోని section ఐదు కింద కూడా వారు కేసును దర్యాప్తు చేస్తున్నారు. మొత్తంగా చెప్పొచ్చేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది మంచిదే, కానీ గ్రీడీనెస్తో ఇన్వెస్ట్ చేయడం వల్లే వస్తుంది సమస్య అంతా. మనకు నమ్మశక్యంగా లేని రేంజ్లో రిటర్న్స్ చూపిస్తున్నాడు అంటే దాని విషయంలో ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ ఏదైనా బ్రోకింగ్ సంస్థ ఖచ్చితంగా సెబీలో రిజిస్టర్ అయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. కానీ సెబీలో రిజిస్టర్ అయినవన్నీ కూడా నమ్మకూడదు. డిబి స్టాక్ బ్రోకింగ్నే తీసుకోండి, ఇది కూడా సెబీలో రిజిస్టర్ అయింది. ముందే చెప్పాను కదా, ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించాలి. ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది, ఆ ఫర్మ్ తిరిగి ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. లేదంటే నెత్తి మీద తడిగుడ్డేసుకోవడమే.